భగవద్ రామానుజాచార్యులు భగవద్ రామానుజాచార్యులు విశిష్టాద్వైతమును ప్రతిపాదించిన గొప్ప తత్వవేత్త, ఆస్తిక బ్రహ్మ యోగి. రామానుజాచార్యుడు త్రిమతాచార్యులలో ద్వితీయుడు. కర్తవ్య దీక్షలో ప్రదర్శించవలసిన ధైర్యానికి, దేవునిపై చూపవలసిన అనన్య సామాన్యమైన నమ్మకానికి, సాటిలేని భక్తికి రామానుజాచార్యుని జీవితం ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. భగవత్ రామానుజాచార్యులు వెయ్యేళ్ల కిందటే సమసమాజం కోసం పాటుపడ్డాడు. ఆచార్య వ్యవహారాలు ఒక ఛాందసంగా మారి సామాజిక పురోగతికి ప్రతిబంధకం కాకముందే సమాజ శ్రేయస్సు కోసం కృషి చేశాడు. పరమాత్ముడి దృష్టిలో అందరూ సమానులే, మోక్షానికి అందరూ అర్హులే అంటూ సర్వమానవ సమానత్వ భావాన్ని బోధించాడు రామానుజులు. అందుకే సమతామూర్తి అయ్యాడు. సకల మానవాళి మేలు కోసం విశిష్టాద్వైతాన్ని బలంగా ప్రచారం చేశాడు. మద్రాసుకు సుమారు ముప్పై మైళ్ల దూరంలో ఉన్న శ్రీపెరుంబుదూరులో శ్రీమాన్ ఆసూరి సర్వక్రతు కేశవ సోమయాజి దీక్షితార్, కాంతిమతి అను పుణ్యదంపతులు ఉండేవారు. వేదాలలో చెప్పబడిన అన్ని యజ్ఞాలను పూర్తి చేసి సర్వక్రతు బిరుదును పొందిన కేశవ సోమయాజి ఎంతకాలానికి తమకు సంతానం కలుగకపోవడంతో భార్య కాంతిమతితో కలిసి తిరువల్లిక్కేణి ఒడ్డున ఉన్న పార్థసారథి స్వామి దేవాలయంలో యజ్ఞాల ద్వారా ఆ స్వామిని మెప్పించి సంతానం పొందే ఉద్దేశ్యంతో శ్రీపెరుంబుదూరుని వదిలి వెళ్ళారు. ఆ స్వామి అనుగ్రహం వల్ల వీరిరువురికి ఒక సంవత్సరం అనంతరం జన్మించిన శిశువు రామానుజాచార్యుడు. శ్రీ వైష్ణవ ఆచార్య పరంపర అను సాంప్రదాయక గ్రంథం ప్రకారం ఈ పుణ్యదినం కలియుగ సంవత్సరం నాలుగు వేల నూట పద్దెనిమిది, పింగళ వర్షం, చైత్రమాసం, తిరువాదిరై రాశి అంటే ఆరుద్రా నక్షత్రం, శుక్లపక్ష పంచమి, శుక్రవారం. ఆంగ్ల కాలమానం ప్రకారం ఈ తేదీ శాలివాహన శకం ఒక వెయ్యి పదిహేడవ సంవత్సరం ఏప్రిల్ పదమూడవ తారీఖు. శిశువు యొక్క జనన మాసం రాశి దశరథపుత్రులైన లక్ష్మణ శత్రుఘ్నుల జన్మమాస రాసులతో సరితూగటం వల్ల శిశువు మేనమామ అయిన పెరియ తిరుమల నంబి అంటే శ్రీశైలపూర్ణుడు ఆ శిశువు ఆదిశేషుని అవతారమని భావించి ఇలయ పెరుమాళ్ అనే నామధేయాన్ని నిర్ధారిస్తాడు. శిశువు శరీరం పైన ఉన్న కొన్ని పవిత్రమైన గుర్తులను గమనించిన పెరియ తిరుమల నంబికి నమ్మాళ్వార్ తన తిరువోయిమొళ్ళి అనే గ్రంథంలో పేర్కొన్న శ్రీ వైష్ణవ సాంప్రదాయాభివృద్ధికి పాటుపడగల గొప్ప సన్యాసి గురువు ఈ శిశువేనన్న నమ్మకం కుదిరింది.
ఇలయ పెరుమాళ్ చిన్నతనంలో కంచిపూర్ణుడు అనే భక్తుడు రోజూ కాంచీవరం నుంచి శ్రీపెరుంబుదూరు మీదుగా పూనమల్లై అనే గ్రామంలో ఉన్న దేవాలయానికి పూజకై వెళ్ళేవాడు. అతడి శ్రద్ధాభక్తులు చిన్ని ఇళయ పెరుమాళ్ను ఎంతగానో ఆకర్షించాయి. ఒకరోజు పూజ పూర్తి చేసుకుని తిరిగి వెడుతున్న కంచిపూర్ణుడిని ఇళయ పెరుమాళ్ తన ఇంటికి సాదరంగా ఆహ్వానించి అతడి భోజనానంతరం అతడి కాళ్ళు పట్టడానికి ఉద్యుక్తుడయ్యాడు. కాని నిమ్నకులానికి చెందిన కంచిపూర్ణుడు తత్తరపాటుతో వెనక్కు తగ్గి ఉత్తమ బ్రాహ్మణ కులంలో జన్మించిన ఇళయ పెరుమాళ్ సేవను నిరాకరించాడు. భగవంతునిపైనున్న అతడి భక్తి శ్రద్ధల వలన కంచిపూర్ణుడు తనకు గురు సమానుడని వాదించి ఇళయ పెరుమాళ్ అతడిని ఆకట్టుకున్నాడు. ఆనాటి నుంచి వారిద్దరి మధ్య పరస్పర గౌరవ మర్యాదలు, ప్రేమ ఏర్పడ్డాయి. భక్తిలోని మొదటి పాఠాలు ఇళయ పెరుమాళ్ కంచిపూర్ణుడి వద్దనే అభ్యసించాడని చెప్పుకోవచ్చు. ఇళయ పెరుమాళ్కు పదహారవ ఏట రక్షమాంబ లేక తంజమ్మాళ్తో వివాహం జరిగింది. వివాహానంతరం తండ్రి కేశవ సోమయాజి పరమపదించడంతో కుటుంబ సమేతంగా ఇళయ పెరుమాళ్ కాంచీనగరానికి తరలి వెళ్ళాడు. నాటికి కంచిలో పేరు పొందిన యాదవ ప్రకాశ ఆచార్యుని వద్ద విద్యాభ్యాసం చేయసాగాడు. యాదవ ప్రకాశుడు అద్వైతంలోనూ భేదాభేద వేదాంతంలోనూ పాండిత్యాన్ని గడించి అనేక మంది శిష్యులను ఆకర్షించి వారికి విద్య నొసగుతుండినాడు. ఇలయ పెరుమాళ్ వంటి అసామాన్య ప్రతిభ గల శిష్యుడు దొరికినందుకు పరమానందభరితుడైన యాదవ ప్రకాశుడు అనతికాలంలోనే ఇలయ పెరుమాళ్ భక్తిపరమైన ఆలోచనా విధానాన్ని గమనించాడు. యాదవ ప్రకాశుని ఉపనిషద్ వ్యాఖ్యలు అకర్మికము, అనాస్తికములుగా ఉండడం ఇలయ పెరుమాళ్ను చాలా బాధించేది. తత్కారణంగా అతడు తన గురువుతో తరచుగా వాగ్వాదానికి దిగేవాడు. ఒకనాడు ఛాందోగ్యోపనిషత్తుపై ఆదిశంకరుని వ్యాఖ్యానంలో కప్యాసం పుండరీకమేవమక్షిణి అనే వాక్యాన్ని ఆదిశంకరుడు ఎర్రనైన కోతి పిరుదులను పోలిన కమలాల వంటి కన్నులు గలవాడు అని అనువదించినట్లుగా యాదవ ప్రకాశుడు తన శిష్యులకు చెప్పాడు. అది విన్న ఇళయ పెరుమాళ్ కన్నులలో ధారగా నీరు కారసాగింది. యాదవ ప్రకాశుడు కారణమడుగగా అది సరైన వ్యాఖ్య కాదని బదులిచ్చాడు ఇళయ పెరుమాళ్. ఆగ్రహించిన యాదవ ప్రకాశుడు వేరొక వ్యాఖ్య చేయమని హేళన చేయగా కప్యాసం అనే పదానికి కం జలం పిబతి ఇతి కపిహి అంటే నీటిని గ్రహించువాడు అనగా సూర్యుడు అని నూతనార్థాన్ని చెప్పి కప్యాసం పుండరీకమేవమక్షిణి అనే వాక్యాన్ని నీటిని గ్రహించిన సూర్యుని కిరణాలతో పుష్పించిన కమలాల వంటి కన్నులగలవాడు అని భావాధిక్యతను, ఆస్తికత్వమును ఉటంకించే అర్థాన్ని చెప్పాడు. మరొకమారు సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అనే మహావాక్యంపై జరుగుతున్న వాదంలో సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ యొక్క గుణాలని, అవే బ్రహ్మ కాదని యాదవ ప్రకాశునితో వాదించాడు. ఈ వాదోపవాదాలలో ఇళయ పెరుమాళ్ యొక్క పాండిత్యం, ఆస్తికత్వంతో కూడిన ఆర్ద్రతాభావం, భక్తిపూరితమైన వ్యాఖ్యానం యాదవ ప్రకాశకుడికి కంటగింపుగా అనిపించింది. అహంకారపూరితమైన మనస్సుతో, ఈర్ష్యతో అతడు ఇళయ పెరుమాళ్ను హతమార్చడానికి పన్నాగం పన్నాడు. గోవిందుడనే శిష్యుని ద్వారా ఈ విషయాన్ని తెలుసుకున్న ఇళయ పెరుమాళ్ సమయానికి తప్పించుకోగలిగాడు. సాంప్రదాయక గ్రంథాల ప్రకారం ఈ తరుణంలో కంచిలో వెలిసిన వరదరాజస్వామి దంపతులు మారువేషంలో వచ్చి ఇళయ పెరుమాళ్లకు కంచికి దారి చూపించి అతడిని రక్షించారని తెలుస్తుంది. తరువాత కొంతకాలానికి ఇళయ పెరుమాళ్ వాదనలను అంగీకరించలేని యాదవ ప్రకాశుడు అతడిని తన శిష్యరికం నుంచి విముక్తుణ్ణి చేస్తాడు. ఏది ఏమైనప్పటికీ బ్రహ్మసూత్రాలను, ఉపనిషత్తులను, పురాణ గ్రంథాలను ఎంత తప్పుగా వ్యాఖ్యానిస్తున్నారో తెలుసుకోవడానికి యాదవ ప్రకాశుడి శిష్యరికం ఎంతగానో దోహదపడిందనడంలో అతిశయోక్తి లేదు. వేదాంతానికి కొత్త అర్థం చెప్పవలసిన సమయం ఆసన్నమైనదని నిర్ణయించుకోవడానికి ఇళయ పెరుమాళ్లకు యాదవ ప్రకాశుడి శిష్యరికం బహు సహకరించింది. విద్యాభ్యాస కాలంలోనే ఆయనలోని విశిష్టాద్వైత సిద్ధాంత విశ్వాసాలు వికాసం పొందాయి. గురువుతోనే భేదించి తన విశిష్టాద్వైతవాదాన్ని నెగ్గించుకున్న ప్రతిభాశాలి. ఆయనకు ముందు నుంచే విశిష్టాద్వైతం ఉంది. దానిని బహుళ వ్యాప్తిలోకి తీసుకుని రావడం రామానుజుల ఘనత. విద్యాభ్యాస కాలానికి విశిష్టాద్వైతం ఒక సిద్ధాంతంగా ఆయన విశ్వాసాలను తీర్చిదిద్దలేదు. ఆయనకు సహజంగా ఏర్పడిన విశ్వాసాలు అప్పటికే స్థిరపడి ఉన్న విశిష్టాద్వైతానికి అనుగుణంగా ఉన్నాయని అప్పటికి విశిష్టాద్వైతంలో ఉన్నతుడుగా ఉన్న యమునాచార్యుడు రామానుజుడిని విశిష్టాద్వైత మత ప్రవక్తకుడుగా ప్రోత్సహించాడని అంటారు. రామానుజుడు విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని ప్రాచుర్యంలోకి తెచ్చినవాడైనప్పటికీ కొన్ని సాంప్రదాయాలను ఆయన పాటించలేదు. ఉదాహరణకు పదునెనిమిది సార్లు తిప్పించుకొని ఎట్టకేలకు తిరుమంత్రాన్ని ఉపదేశించిన గోష్ఠీపూర్ణుడనే తిరుకోట్టియార్ నంబి ఆదేశాన్ని కాదని ఒక విష్ణువాలయం గోపురం నుంచి తిరుమంత్రాన్ని అందరికీ వినపడేలా ప్రకటించాడు.
తిరుక్కోటియార్ నంబి యమునాచార్యుల శిష్యులలో ఒకరు. పరమ పవిత్రమైన ఈ మంత్రాన్ని ఎవరికి పడితే వారికి ఉపదేశించవద్దని, విన్నంత మాత్రాన్నే ముక్తి కలుగుతుందని నంబి చెబితే, నేనొక్కడిని దాని దుష్ఫలితాన్ని అనుభవిస్తేనేమి, అందరికీ ముక్తి కలుగుతుంది కదా అని ఉదార భావనతో ఆయన గుడి గోపురం ఎక్కి తిరుమంత్రాన్ని అందరికీ అందించాడు. రామానుజులు బ్రహ్మసూత్రాల శ్రీభాష్యం, వేదాంతసారం, వేదాంత దీపిక, వేదార్థ సంగ్రహం, శ్రీరంగ గద్యం, వైకుంఠ గద్యం, శరణాగత గద్యం మొదలైన గ్రంథాలని రచించారు. దేశవ్యాప్తంగా విశిష్టాద్వైతాన్ని ప్రచారం చేయడానికి పలువురు సింహాసనాధిపులను, జీయంగార్లను, పరమైకాంతులను నియమించారు. చాత్తాద వైష్ణవులు, అమ్మంగార్లు, శ్రీవైష్ణవ దాసులు కైంకర్యం చేసే సాంప్రదాయాలను ఏర్పరిచారు. అస్పృశ్యత లాంటి దురాచారాలను తొలగించడానికి సంస్కరణాత్మక పద్ధతులను ప్రవేశపెట్టాడు. తన జీవితము ద్వితీయార్థం శ్రీరంగంలో గడిపిన రామానుజులు నూట ఇరవై సంవత్సరాలు జీవించి పుట్టిన సంవత్సరమైన పింగళలోనే మాఘశుద్ధ దశమి శనివారం నాడు దేహత్యాగం చేశారు. ఆయన జీవితానంతరం విశిష్టాద్వైతం ద్రావిడ సంస్కృతాల ప్రాబల్యాన్ని బట్టి తెంగలై వడగలే అని రెండు శాఖలుగా ఏర్పడ్డాయి. శ్రీ రామానుజుని ముఖ్యోద్దేశాలు: మొదటిది, ప్రబలంగా కొనసాగుతున్న బౌద్ధ, జైన, శైవ, వైష్ణవ సాంప్రదాయాలన్నీ అనాదిగా వస్తున్న వైదిక మతాన్ని అనుసరించి వచ్చినవేనని, ఈ మతాలు దేవుడిని కొలవడానికి వచ్చిన వేర్వేరు మార్గాలే కాని వైదిక మతానికి బదులుగా పాటించవలసినవి కాదని నిరూపించడం. రెండవది, విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం. ఇక మూడవది, ప్రస్థానత్రయాన్ని సాధారణ జనానికి అందించడం. అదేవిధంగా భగవద్ రామానుజులు తన జీవితం ద్వారా మానవాళికి ఇచ్చిన సందేశాలివి. ప్రస్తుతం సాంప్రదాయకంగా కొనసాగుతున్న ఆచార వ్యవహారాలు ఛాందసంగా మారి సామాజిక పురోగతికి అడ్డురాక మునుపే వాటిని గుర్తించి సమాజ శ్రేయస్సుకై వాటిని మానటమో మార్చటమో చేయడం బ్రాహ్మణుని లేదా ఆచార్యుని ప్రథమ కర్తవ్యం. దేవుడిని పూజించడం, మోక్షాన్ని సాధించడం మానవుడిగా జన్మించిన ప్రతి ఒక్కరి హక్కు. ఆ హక్కును ధిక్కరించే అధికారం ఎవ్వరికీ లేదు. దేవుని దృష్టిలో అందరూ సమానమే. కులమత తారతమ్యాలను పరిశీలించి అర్థం చేసుకోవడం మహత్వం, వైషమ్యాలను పెంచుకోవడం మూర్ఖత్వం.
మునుపు గురువులు చెప్పినదంతా నిజమేనని గుడ్డిగా నమ్మవలసిన అవసరం ఏమాత్రం లేదు. వారు చెప్పిన దాన్ని తర్కానికి గురిచేసి అది ఒప్పో తప్పో నిర్ణయించుకోవడం పాపం కాదు. ఈ విషయంలో అధైర్యపడవలసిన పని అంతకన్నా లేదు. ఒక పని వల్ల పది మందికి మేలు జరుగుతున్నప్పుడు తమకు కీడు జరిగినా పది మందికి జరిగే మేలుకై తమ కీడును లెక్క చేయవలసిన అవసరం లేదు. సమాజ శ్రేయస్సు ముఖ్యం కానీ వ్యక్తిగత శ్రేయస్సు కాదు. ఇక శ్రీ రామానుజులు జీవిత విశేషాల్లో భాగమైన కొన్ని విషయాలు. ఈయన వ్యాససూత్ర భాష్యము, గీతాభాష్యము, తర్కభాష్యము, వేదార్థ సంగ్రహము, న్యాయామృతము, వేదాంత ప్రదీపము, వేదాంత తత్వసారము, నారదీయ పంచరాత్రగమము, రంగనాథస్తవం, గద్యత్రయం పెక్కు స్వరూప గ్రంథములను రచించాడు. కనుక ఈయనకు భాష్యకారులు అనియు ఎంబెరుమానారు అనియు నామధేయాలు కలిగాయి. ఈ రామానుజాచార్యులు శేషాంశ సంభూతుడు. రామానుజులు తన జీవితకాలంలో విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని బలంగా ప్రతిపాదించడం, పలు ఆలయాల్లో మూర్తులను విష్ణు సంబంధమైన విగ్రహాలుగా నిరూపించడం, ఎన్నో ఆలయాలకు సుస్పష్టమైన ఆగమ విధానాలను సమకూర్చడం, పరిపాలనా పద్ధతులు ఏర్పరచడం వంటి కార్యకలాపాలు నిర్వహించారు. ఆ క్రమంలో విస్తృత పర్యటనలు, వాద ప్రతివాదాలు కూడా చేశారు. ఇక తిరుమలలోని మూల విరాట్టు అంటే ధ్రువబేరం విష్ణుమూర్తి విగ్రహం కాదని శక్తి విగ్రహమో శివప్రతిమో సుబ్రహ్మణ్యమూర్తో కావచ్చని వివాదం చెలరేగింది. తిరుమల ప్రాంతాన్ని పరిపాలిస్తున్న యాదవరాజు ఆయన వద్దకు శైవులు ఈ వివాదాన్ని తీసుకువెళ్లి వాదించి తిరుమలలో జరుగుతున్న వైష్ణవ పూజలు ఆపుచేయించి శైవారాధనలకు అవకాశమిమ్మని కోరారు. పలువురు వైష్ణవుల ద్వారా ఈ విషయాన్ని తెలుసుకున్న రామానుజులు యాదవరాజు కొలువుకు వెళ్ళి వాదించాడు. శైవులతో జరిగిన వాదనలో పలు పౌరాణిక ఆధారాలను, శాస్త్ర విధానాలను సాక్ష్యాలుగా చూపి వారిని ఓడించాడు. శైవులు ప్రత్యక్ష ప్రమాణాన్ని కోరారని రామానుజులు వెంకటేశ్వరుని విగ్రహం ఎదుట బంగారంతో చేయించిన వైష్ణవాయుధాలు, శైవాయుధాలు, శక్తి ఆయుధాలు పెట్టి ఏ దైవానివైతే ఆ ఆయుధాలే స్వీకరించు అని ప్రార్థించి తలుపులు మూశారని ప్రతీతి. రాత్రి అత్యంత కట్టుదిట్టాల నడుమ గడువగా తెల్లవారి తలుపులు తెరిస్తే ధ్రువబేరానికి శంఖచక్రాలు ఆయుధాలుగా కనిపించాయంటారు. మొత్తానికి తిరుమలలోని మూల విరాట్టు శ్రీనివాసుడేనని వాదన ద్వారా నిర్ధారించడంతో తిరుమలపై వైష్ణవారాధనకు యాదవరాజు అంగీకరించాడు.
అనంతర కాలంలో తిరుమలలో కైంకర్యాలు సక్రమంగా జరిగేలా చూసేందుకు శ్రీ రామానుజులు ఏకాంగి వ్యవస్థను ఏర్పరిచాడు. తర్వాతి కాలంలో ఏకాంగి వ్యవస్థ జియ్యర్ల వ్యవస్థగా పరిణమించి స్థిరపడ్డంలోనూ రామానుజుల పాత్ర కీలకం. తిరుపతిలో గోవిందురాజుల ఆలయాన్ని నిర్మింపజేసింది సాక్షాత్తు రామానుజులే. ఆ ఆలయం చుట్టూ ఆలయ పూజారులకు అగ్రహారమిచ్చి వీధుల నిర్మాణం చేపట్టి యాదవరాజు తన గురువైన రామానుజుని పేరిట రామానుజపురంగా రూపకల్పన చేశాడు. అదే నేటి తిరుపతి నగరానికి పునాది అయ్యింది. రామానుజాచార్యులు తాను స్వయంగా పాంచరాత్రాగమనాన్ని పాటించే వ్యక్తి అయినా తిరుమలలో పరంపరాగతంగా వస్తున్న వైఖానసాగమాన్ని కొనసాగించారు. అయితే అప్పటికి ఉన్న వైదికాచారాలతో పాటు ద్రవిడ వేదాలను, పాంచరాత్రగమ ఆచారాలను కొన్నింటిని తిరుమల అర్చనా విధానంలో చేర్చారు. అంటరాని వారికి గుడిలో ప్రవేశం కల్పించడమే కాకుండా వారిని కైంకర్య సేవకు నియమించాడు. శ్రీ వైష్ణవదాసులు తిరుమలలోని పలు కీలకమైన వ్యవస్థల ఏర్పాటులో, మూర్తి స్వరూప నిర్ధారణలో, ఆగమ పద్ధతుల్లో తిరుమల తిరుపతి పైన రామానుజాచార్యునిది ఒక చెరగని ముద్ర. తన గురువు తనకు చెప్పిన తిరుమంత్రాన్ని ప్రజలందరకు తెలియజెప్పి తన మతంలో తరతమాలు లేవని నిరూపించినవాడు రామానుజుడు. తాను నమ్మిన సిద్ధాంతాన్ని ప్రచారం చేయుటకు పూనుకొని ఆ సిద్ధాంతాన్ని వ్యతిరేకించిన వారిని సైతం చిరునవ్వుతో లాలించి గౌరవించేవాడు. తనను గౌరవించమని, తన మతాన్ని పెంపొందించమని ఏ రాజునూ అర్థించలేదు. వైష్ణవాన్ని బలవంతంగా ఎవరికీ ఇప్పించనూ లేదు. ఆనాడు కులోత్తుంగ చోళుడు తనకున్న అధికార గర్వంతో సామ్రాజ్యాలను కబళించాడు. ఆ రాజు శైవుడు. అందుచేతనే తన దేశంలో వైష్ణవుడు ఉండటానికి వీల్లేదని హింసలు పెట్టాడు. ఇట్టి పరిస్థితులు దేశంలో ఉన్నప్పటికీ రామానుజుడు తన మతాన్ని ప్రచారం చేయడం ఆపలేదు. దేశంలో అందరూ రామానుజుని ప్రతిభను గుర్తించారు. రామానుజుని ప్రతిభ కులోత్తుంగుని హృదయాన్ని మానని గాయం చేసింది. రామానుజుని వర్గం ఒకవైపున వైష్ణవ మత ప్రచారం చేస్తున్నది, మరొక వైపున కులోత్తుంగుడు దానిని నాశనం చేయడానికి పూనుకున్నాడు. కులోత్తుంగ ప్రధాని త్రిపురాంతకుడు ప్రేరణ వలన కులోత్తుంగుడు రామానుజుని పైన ద్వేషం ఏర్పరుచుకున్నాడు. రాజు రామానుజుని బంధించాలని ప్రయత్నించాడు, కానీ సాధించలేకపోయాడు. చివరకు కులోత్తుంగుడు తాను చేసిన తప్పిదాన్ని గ్రహించి అటుపై జీవితంలో ఎదురైన సమస్యలకు తాళలేక సిగ్గుపడి దుఃఖపడి ప్రజలకు మత స్వాతంత్ర్యం ప్రదానం చేస్తాడు. ప్రదానం చేసిన తరువాత ప్రజల పరిస్థితులు తెలుసుకునే కులోత్తుంగుడు కన్నుమూశాడు. శైవ వైష్ణవ మతాల మధ్య జరిగిన ఉద్యమాల్లో రామానుజుడే చివరకు జయిస్తాడు.
రామానుజులు నూట ఇరవై సంవత్సరాల పాటు జీవించారు. ఒక వెయ్యి నూట ముప్పై ఏడవ సంవత్సరం మాఘశుద్ధ దశమి నాడు పరమపదించారు. వేదానికి సరైన అర్థం చెప్పి విశిష్టాద్వైత గొప్పదనాన్ని ప్రపంచానికి చాటిన మహనీయుడు భగవద్ రామానుజులు. ఆయన మరణించి వెయ్యేళ్ళు అయినా ఇప్పటికీ ఆయన శరీరం భద్రపరిచి ఉండడం ఎంతో విశేషం. అయితే చాలామంది భక్తులకు దీని గురించి తెలియకపోవడం చాలా విచారకరం. కొందరు శ్రీరంగంలోని నాల్గవ ప్రాకారంలో ఉన్న రామానుజాచార్యుల ఆలయాన్ని సందర్శించినా అక్కడ ఉన్నది ఆయన దివ్య శరీరం అని మాత్రం గుర్తించలేరు. భగవత్ రామానుజాచార్యులు. శ్రీ గురుభ్యో నమః. సంపూర్ణం.